రాని రాని నాయకర్ రాని.
నాయకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇరువురు మన ముందుకి మన గ్రామం ఇచ్చేశారు. మన పార్టీ ఆఫీస్ నుంచి మన జన సైనికులందరూ కూడా వారికి సాదరంగా పైన బిల్డింగ్ జన సైనికులు ఎవరు కూడా దయచేసి వెనక్కండి. రిబ్బన్ కటింగ్ వస్తుంటే జెండా ఆవిష్కరణ ఉంటుంది. కాబట్టి గ్రామ పెద్దలు, జన సైనికులు, అలాగే టీడీపీ సోదరులందరూ కూడా మీ మీ సీట్లు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్కడ?
సార్ సార్ ఒకసారి ప్లీజ్, ఒకసారి లుక్ చేయండి.
అయిపోయింది.
ఓకే.
Right right మీరు కూడా రైట్.
మన జెండా ఆవిష్కరణని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. వేణుగారు ఒకసారి స్టేజ్ దగ్గర వస్తారా? వేణుగారు ఒకసారి స్టేజ్ దగ్గర వచ్చారండి. వేణుగారు మిగతా వాళ్ళకి ఒకసారి పిలుచుకోండి.
మన జనసేన జిల్లా ఉపాధ్యక్షులు గానయ్య గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
ఉండకూడదు, అమ్మా, నువ్వు కూడా వచ్చాయి.
మరో.
ఈనాడు మనం చెప్తున్న ఇసుకి నిన్న కేబినెట్ నిర్ణయం చేసింది ఉచిత బస్ ప్రారంభం కాబోతుంది మహిళలందరికీ అనే మాటను చెప్తాను. మీకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నా మన పార్టీ తరఫున. ఇవాళ యువతకి ఉద్యోగాలు లేవు 5 సంవత్సరాల నుంచి. మెగా డిఎస్సీని పెట్టాం, త్వరలో ప్రకటిస్తాం. ఈరోజు ఉద్యోగాలు వచ్చే వరకు ప్రత్యేకంగా వారికి సంబంధించిన ఏదైతే నిరుద్యోగ భృతిని కూడా కల్పించడానికి హృదయ తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనందరి పక్షాన ఇవాళ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, కార్యవర్గాన్ని, క్యాబినెట్ కూడా అభినందిస్తున్నాను అన్న మాట చెప్తాను. తప్పలు కొట్టరంటారు బాబు, అసలు ఏమైపోయిందో మీ పొడిగోలుగా? మీ అన్న ఎవరెవరైతే నలుగురా ఐదుగురు కొడుతున్నారు, ఇది మంచిగా చెడ్డ? ఏ పోతా లేదా మనుషుల్లో? ఏమైపోయారా? ఈ పోడూరులో ఏమైనా తేడా ఉందా? మంచిది అనుకుంటే హుషారుగా కొట్టండి, ప్రభుత్వాన్ని ముందుకు నడపడంలో మీ బాధ్యత ఉంది అనే మాటను చెప్తా ఉన్నా. ఈరోజు ఎన్ని చేసినా కూడా సమస్యల మీద పోరాడడానికి మనం ఎప్పుడు కూడా ఉండాలి. ప్రజా సమస్యలే మన సమస్యలు. ప్రభుత్వ అధికారం వచ్చిందని ఆదమర్చుంటే ఇది ప్రభుత్వానికి మన గౌరవం రాదు. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు గ్రామాల్లో అన్ని రోడ్లు వేస్తామని నాకు చెప్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా మీ అందరి తరపున అభినందిస్తున్నా. కారణం ఏంటంటే విశాఖ తీసుకున్నాడు పంచాయతీ రాజ్, పంచాయతీ రాజ్ తీసుకుని మన రోడ్లన్నీ వేయాలి. మనకు పక్షపాతం లేదు. ఇందిరమ్మ కాలనీ చేస్తాం, ఎన్టీఆర్ కాలనీ చేస్తాం, ఆఖరి జగనన్న కాలనీ కూడా వేస్తాం. మన దుర్మార్గం జగనన్న కాలనీ, ఇందిరమ్మ కాలనీ వేయలేదు, ఎన్టీఆర్ కాలనీ రోడ్లే లేదు. కానీ మనం ధైర్యంగా చెప్తా ఉన్నాము, జగనన్న కాలనీ చేస్తామని చెప్పే మాటని. ఇది పేదవాళ్ళ కాలనీ, జగన్ సొత్తా, జగన్ సొత్తా అని అడుగుతున్నా మీకు. నువ్వు ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చింది ఇందిరమ్మ గ్రామాలు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు లేదా ఎన్టీఆర్ గారు లేదా చంద్రబాబు ఎన్టీఆర్ గారు ఉండకపోతే ఎన్టీఆర్ కాలనీ పెట్టారు. ఏ ప్రభుత్వం వస్తే దానికి ఒక స్కీమ్స్ ఉంటాయి, అంతేగాని ఇది తెలుగుదేశం కాలనీ పేదవాడు మా పార్టీకి వేశాడా? అన్ని పార్టీలు ఉంటారు, ఎందుకు ఓడిపోయాం? మాకేసేవాడు మీకేస్తాడు, మీకేసేవాడు ఇప్పుడు మీరు పోయారంటే మీకేసేవాడు ఇప్పుడు మాకేసాడు. ఇది ప్రజల పక్షాన తీర్పు ఎప్పటికప్పుడు మారుతుంది. అంచేత న్యాయ నిర్ణేతలుగా మనం ఉండవలసిన న్యాయం చేయడానికి బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యల మీద కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా పనిచేద్దాం ప్రజలకు అనే మాటని మరొకసారి వాగ్దానిస్తున్నా. ఈనాడు మరొకసారి మీ ఆఫీస్ యొక్క కర్తవ్యం 15వ తారీఖు ఓపెన్ చేశారంటే రేపు 18 నుంచి పవన్ కళ్యాణ్ సభ్యత్వం ఓటు చేయమన్నారు. ఎవరు మాట్లాడట్లేదు. మీరు ఏమైపోయిందో మీకు ఎజెండా లేదు, జెండా లేదు అనే మాట మాట్లాడుతుంటే కోపం వచ్చింది. అప్పుడు ఇవాళ ఎజెండా లేదు మీకు, జెండా మాట్లాడండి. ఇవాళ మీటింగ్ నుంచి మీటింగ్ అయ్యేంత వరకు 18 నుంచి 25 వరకు ఏమైనా నాకు గుర్తుంది, మీకు గుర్తులేదు. మీరు తిడతారో మళ్ళీ బాధపడతారు మీరు అందరూ. ఏమైంది కదా, నేను చూస్తున్నాను. నా మిత్రపక్షం సభ్యత్వానికి వస్తుంది, నేను ఎప్పుడు పోయాలని ఆలోచిస్తా ఉన్నా. కారణం ఏంటంటే బయలుదేయండి, మీరు బలమైన పార్టీగా బతకాలి, పెరగాలి అనే ఆలోచనతోటి ఆ ఏడు కొండల వారి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నా. అంచేత ఈనాడు ఈ కార్యక్రమం ప్రధాన భూమిక సభ్యత్వం యొక్క కామోత్సవం. పార్టీ కార్యాలయంతో పాటు సభ్యత్వం యొక్క వీటిని పోయించండి, పోయించుకోండి, పెరగండి, పార్టీలో ప్రజల్లో ఆదరణ పొందండి అనే మాటని మరొక్కసారి మీ అందరికీ అందిస్తూ, జన సైనికులు అందరికీ ఒకటే మాట ఇచ్చా, ఎలక్షన్లు ఇచ్చా, తర్వాత కూడా ఇచ్చా, ఈరోజు కూడా మరొకసారి వాగ్దానం చేస్తున్నా, మనందరి పార్టీ మనందరి యొక్క ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి, జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి మన ప్రభుత్వం, మనందరి యొక్క ప్రభుత్వం తప్ప ఏదొక్కరి సొత్తు కాదు. మరొకసారి మన సమస్యలు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురండి. మీ సాధ్యమైనంత అందరికీ అధికారం ఇచ్చే అధికారులకి న్యాయసమ్మతమైన సమస్యలను అధికారులు కింద స్థాయిలో తీర్చమని సరిచేయమని చెప్పా. మరొకసారి ఉద్ఘాటిస్తున్నా ఈ సభా వేదిక ద్వారా, ఇక్కడ ప్రజాప్రతినిధులు ఏ పార్టీలోనా ఇవాళ సర్పంచ్ మనందరి యొక్క ఆమోదంతో పెరిగిన వాడు ఈ సర్పంచ్ ఇక్కడ ఏకగ్రహం చేశాం. అంచేత ఈనాడు మొన్నటి వరకు వైఎస్ఆర్ ఉన్నా న్యూట్రల్గా ఉండవలసిన పరిస్థితి సర్పంచ్ గారికి మనం ఉప సర్పంచ్ అంచేత ఈ అందరూ కూడా ప్రజల కోసం పనిచేయమని మరొకసారి గట్టిగా. అన్ని గ్రామాల్లో కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, ఎవరు సర్పంచ్ మాది వైఎస్ఆర్ పార్టీ ఇంకా తలక ఎగరేస్తే మాత్రం, ప్రజల పక్షాన లేకపోతే మాత్రం సరిచేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, శాసనసభ్యుడిగా నాకు కూడా ఉందనే మాట చెప్తా ఉన్నా. కారణం, ఇంకా పక్షపాతదారులు ఉన్నారు. ఈ మండలంలో ఒక సర్పంచ్, రెండు సర్పంచ్ ఉన్నారు. వారు కూడా హెచ్చరిక చేస్తున్నా. కారణం ఏంటంటే, కూర్చో పెద్ద, కూర్చో కూర్చో మాట్లాడుతుంది కానీ అంచేత మేము న్యాయసమ్మతంగా వెళ్ళాలి. మీరు పక్షపాతదారులు ఉన్నారు, మేము పక్షపాతదారులు లేవు. సర్పంచ్గా వైఎస్ఆర్ పార్టీ కూడా పక్కన కూర్చోవడానికి ధైర్యం ఉంది. నిన్న మొన్నటి వరకు శాసనసభ్యుడు కూర్చున్నాడు, పక్కన తెలుగుదేశం పార్టీ సర్పంచ్ కూర్చుంటే హేయమైన భావంతో, నీచమైన గుణంతో చూసిన ఒక శాసనసభ్యుడు కూడా చూసాం. ఈనాడు ఈ శాసనసభ్యుడిగా నేను చెప్తున్న ధైర్యంగా నా పక్కనే రెండు సభలు చేరిపా వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ పెట్టుకుని. ఇంకా సిగ్గు ఉండాలి మీకు, సిగ్గు లజ్జలేని వైఎస్ఆర్ పార్టీ ఈరోజు కూడా నీటి కౌరు చెప్తా ఉన్నారు. మేము ప్రజలు ఎవరిని కోరుకుంటే వారు గౌరవించే ప్రజాప్రతినిధులుగా చంద్రబాబు నాయుడు కూడా, పవన్ కళ్యాణ్ కూడా, ఇది మేము చెప్పే ప్రభుత్వం. అంతేకాని మీకు అధికారం వస్తే జగన్ ఫోటో ఆఖరి రాళ్ల మీద కూడా చెక్కేసుకున్నారు నవరత్నాలని. ఎవరు చెప్తారు మీకు? ఇంచేత బొమ్మలు వేసుకోండి. బొమ్మలు ఎప్పుడైనా ముఖ్యమంత్రి బొమ్మలు వేసామా? సచివాలయంలో పంచాయతీలు వేసామా? లేదే. ఒరే ఆగరా ఆగరా బాబా. ఇంచేత వేసుకున్నారు, వేసుకుని మీ పిచ్చేది రంగులు కూడా వేసుకున్నారు.
దాని ఖర్చు ప్రభుత్వం ఉంది. పార్టీ ఖర్చు పార్టీ రంగులు వేసుకోమని చెప్పారు ఎవరన్నా. ఆఖరికి పాస్బుక్లో జగన్ ఫోటో. ఈ భూమి ఎవరిది? ల్యాండ్ లార్డ్ది. ఫోటో జగన్ది. ముఖ్యమంత్రి పర్మనెంట్ ఇక్కడ ప్రతి 5 సంవత్సరాలు మారిపోతాడు. ఇంత దుర్మార్గమైన ఆలోచన చేశారు. నిన్న పొద్దున్న ఒకడు వచ్చాడు, భూ సర్వే చేశారట. వాడికి 49 సెంట్లు ఉండాలంట, 41 సెంట్లు ఉందంట. గాల్లో సర్వే చేశారు. పక్క భూమి వాడి సర్వేలో రావట్లేదట. అంటే ఇంత దుర్మార్గమైన సర్వేలు కూడా చేశారు. ఇవన్నీ సరిచేయడానికి ప్రభుత్వంలో దృష్టికి వెళ్తాం. ఇటువంటి అక్రమాలని, అన్యాయాల్ని ఎవరైతే భూమిదారులు ఉన్నాడో వారికి సంబంధించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ చూశారు కదా, దాన్ని రద్దు చేస్తారు. రేపు అసెంబ్లీ 22 జరగబోతుంది. దాంట్లో డిస్కస్ చేసి న్యాయ అన్యాయాలు ఏ రకంగా జరిగాయి ప్రజల దృష్టి కూడా తీసుకెళ్లి ఆ రద్దు చట్టాన్ని కూడా రద్దు చేస్తామన్న మాట నేను మరొకసారి చెప్తా ఉన్నా.
మనందరూ పనిచేస్తున్నందుకు కూడా చాలా గర్వంగా మన రాష్ట్ర ప్రజలకు కానీ మన నియోజకవర్గ అభివృద్ధికి కానీ మనందరం కూడా ముందుకు వెళ్తున్నందుకు ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల విషయంలో చూసుకుందాం. వాళ్ళ క్రియాశీల సభ్యత్వాలు ఉంది. మరి 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు డేట్ ఇచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏదైతే కార్యకర్తల కోసం ఏ పార్టీలైనా సరే ఒక ఇన్సూరెన్స్ పాలసీతో టైఅప్ అవి మరి ఆరి కుటుంబానికి ఏదైనా అవుతే కనుక, ఏదైనా యాక్సిడెంట్ రూపంలో జరిగితే కనుక ఒక 50,000 రూపాయలు ఇచ్చే విధంగా, అదే కనుక దురదృష్టవశాత్తు ఆ వ్యక్తి మరణిస్తే వారి కుటుంబానికి అండగా ఉండే విధంగా ఆ పార్టీ నుంచి మన నాయకుడు జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయల కుటుంబాన్ని ఆదుకునే విధంగా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అంటే కార్యకర్తల కోసమే కాదు, ప్రజల కోసమే కాదు, ప్రతి ఒక్కరి కోసం కూడా ఆలోచించే వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయన కూడా గతంలో 3 సార్లు ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. మరి ఈసారిగా కూడా ఆయన నాలుగోసారి మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఏదైతే అన్ని వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాల్ని కూడా కలుపుకొని రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లే విధంగా, రైతాంగానికి అండగా ఉండే విధంగా, యువతకి సహకరించే విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చూశారు, ఆయన కూడా డిప్యూటీ సీఎంగా బాధ్యత తీసుకున్నారు. ఏదైతే ప్రధాన క్యాబినెట్ ఉందో పంచాయతీరాజ్, ఆయన కూడా పంచాయతీరాజ్ శాఖ తీసుకుని మరి ప్రతిరోజు నిత్యం కూడా ప్రభుత్వ అధికారులు రివ్యూ చేసుకుని మన రాష్ట్ర ప్రజలకు మనం ఏ రకంగా చెయ్యాలి, మన రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసి వీరిద్దరూ కూడా నిరంతరం కూడా ఆలోచన చేస్తున్నారు. అలాంటి వారిద్దరి కలయికతో మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మనం ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి.